నమస్కారం అండి, నా పేరు నాగరాజు, నేను ఏరియా మార్కెటింగ్ మేనేజర్ వరంగల్ అండి.
నమస్కారం.
మీది పేరు?
రాకేష్ కోరే,
రాకేష్. ఏ ఊరండి?
చెన్నరావుపేట.
చెన్నారావుపేట. సో మీరు ఇప్పుడు దీనికి ఏం వాడిండ్రు?
స్టార్టింగ్ పెట్టేటప్పుడు నాలుగు బస్తాలు ఇది మెగా పవర్ వేసినాము. మళ్ళీ ఫ్లవరింగ్ మీద మెగా పవర్ వేసాము. కొంచెం పింద పడి డెవలప్ కాయ డెవలప్ అయ్యేటప్పుడు మళ్ళీ అప్పుడు నాలుగు బస్తాలు వేసినాం వేసినాం పోయినసారి వేసినాం.
మూడు సార్లు వేసిండ్రు అనమాట.
కాకపోతే మాకు పెద్ద మాకు ఏంటిది అప్డేట్ మంచి దిగుబడి రాలేదు. అయితే ఈసారి వేసినప్పుడు గ్రోమోర్ సెంటర్ వాళ్ళని అప్రోచ్ అయితే ఇది సజెస్ట్ చేసారు,
అంతకుముందు మీరు అంతకుముందు మామూలుగా మీరు చేసే కల్టివేషన్లో చేసుకుంటూ పోయిండ్రు.
చేసుకుంటూ పోయినాం.
చేసుకుంటూ పోయినప్పుడు అంత సైజు రాలేదు, లేకుంటే మీకు దిగుబడి కూడా విల్ట్ వచ్చేదా?
మామూలుగా విల్ట్ వచ్చేది విల్ట్ వచ్చేది ఈ మెగా పవర్ వాడడం వల్ల గ్రోమోర్ సెంటర్ వాళ్ళు ఈసారి సజెషన్ చేశారు. అది వేసిన కొంచెం విల్ట్ రాలేదు, పూత పింద కొంచెం ఎక్కువ వచ్చింది, కాయ సైజు కూడా చాలా పెరిగింది. నాకు మంచిగా అనిపించింది.
ఓకే, కాయ కూడా బాగా మంచి సైజే వచ్చిందండి, మేము అది కూడా చూస్తున్నాం. సో ఇది వేయటం వల్ల మీకు విల్ట్ రాలేదు, ఎందుకంటే ట్రైకోడర్మా విరిడి ఉండటం వలన మీకు విల్ట్ అనేది రాలేదు.
విల్ట్ అనేది రాలేదు రాలేదు
సో మీకు దిగుబడి కూడా లాస్ట్ ఇయర్ కంటే ఏమన్నా ఎక్కువ వస్తుంది అనుకుంటున్నారా, లేకుంటే అంతే వస్తుంది అనుకుంటున్నారా?
డబల్ అవుతుంది. Will డబల్ అవుతుంది డబల్ అవుతుంది.
double అవుతుందా? లాస్ట్ ఇయర్ కంటే డబుల్ డబుల్ అవుతుంది.
పోయినసారి విల్ట్ వచ్చి మొత్తం పెద్ద ఏం రాలేదు, పెట్టుబడి వచ్చింది. సో ఇవి గ్రోమోర్ వాళ్ళను అప్రోచ్ అవ్వడం వల్ల వాళ్ళ మందు వాళ్ళ వాళ్ళు ఇచ్చిన అవి వేసినాం, మెగా పవర్ ఇట్లా వేయడం వల్ల కొద్దిగా పూత ఎక్కువ వచ్చింది, కాయ కూడా సైజు బాగా పెరిగింది,
మొక్క కూడా ఇక్కడ ఎలాంటి ఇబ్బంది లేకుండా మంచి పచ్చనే ఉంది, మొక్క కూడా మంచిగా నీట్గా పచ్చ, వైరస్ ఏం రాలే, పచ్చ మంచిగా ఉంది.
వైరస్ ఏం రాలేదు.
ఓకేనండి, ధన్యవాదాలు. మీరు మిగతా వాళ్ళకు కూడా చెప్పండి కొంచెం ఇది దీని గురించి. ఓకేనండి.